షెడ్యూల్డ్ కులాలు, తెగల వారిపై దాడుల నివారణ, అంటరానితనంపై అవగాహనకు గ్రామాలలో ప్రతి నెల చివరి వారంలో సివిల్ రైట్స్ డేను తప్పనిసరిగా నిర్వహించాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య, అలాగే ప్రతి మూడు నెలలకొకసారి జిల్లా స్థాయి S C S T vigilance monitoring committee సమావేశాన్ని ఏర్పాటు చేయాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. ఒకరోజు నల్గొండ జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అధ్యక్షతన కమిషన్ సభ్యులు కుస్రం నీలాదేవి, రాంబాబు నాయక్, కొంకతి లక్ష్మీనారాయణ, జిల్లా శంకర్లు మంగళవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న ఉదయాదిత్య భవన్లో షెడ్యూల్ కులాలు, తెగల వారిపై దాడులకు సంబంధించిన కేసులు, భూములకు సంబంధించిన సమస్యలపై సమీక్ష నిర్వహించారు. అంతేగాక షెడ్యూల్డ్ కులాలు, తెగల వారికి సంబంధించిన సమస్యలపై ఆయా సంఘాల ప్రతినిధులు తెలిపిన వివరాలను సావధానంగా విన్నారు, దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా చైర్మన్ బక్కి వెంకటయ్య మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో ఎస్సీ ఎస్టీల భూములకు సంబంధించి తొమ్మిది కేసులు పెండింగ్లో ఉన్నాయని, ఈ కేసులకు సంబంధించి మార్చి ముప్పై ఒకటిలోగా నివేదికలు పంపించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠిని ఆదేశించారు. అలాగే జిల్లాలో ఎస్సీ ఎస్టీలపై దాడులకు సంబంధించి పదిహేడు కేసులు పెండింగ్లో ఉన్నాయని, వీటికి సంబంధించిన నివేదికలు పంపించాలని కోరగా జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ పన్నెండు కేసులకు ఇదివరకు నివేదికలు పంపించామని, ఐదు కేసులకు సంబంధించి నివేదికలు పెండింగ్లో ఉన్నాయని కమిషన్ ఆదేశాల మేరకు నిర్దేశించిన సమయంలో నివేదికలు పంపిస్తామన్నారు. ముప్పై ఏడు కేసులలో ఛార్జిషీట్ ఇంకా దాఖలు చేయలేదని, ఛార్జిషీట్ సకాలంలో దాఖలు చేయకపోతే లబ్ధిదారులు నష్టపోవాల్సి వస్తుందని, అందువల్ల ఎస్సీ ఎస్టీలపై దాడులు జరిగిన కేసులలో తక్షణమే ఛార్జిషీట్లు దాఖలు చేయాలని చైర్మన్ ఆదేశించారు. ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే పరిహారం విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తెస్తే ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. జిల్లాలో కొన్ని ప్రాంతాలలో దేవాలయ ప్రవేశం, అంటరానితనం, ఎస్సీ ఎస్టీలపై దాడుల వంటివి తమ దృష్టికి వచ్చాయని, వీటన్నింటి నివారణకు గాను ప్రతి నెల చివరన గ్రామాలలో సివిల్ రైట్స్ డే నిర్వహించాలని, ఇందుకుగాను సంబంధిత సబ్ ఇన్స్పెక్టర్లు, తహసీల్దారులు సంవత్సరానికి సంబంధించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని, ఏ నెలలో ఏ గ్రామంలో సివిల్ రైట్స్ డే చేసే విషయాలను స్పష్టంగా తెలియజేయాలని, సివిల్ రైట్స్ డేలను మొక్కుబడిగా కాకుండా గ్రామం మధ్యలో నిర్వహించి చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని, మినిట్స్ రికార్డ్ చేయాలని చెప్పారు. అలాగే జిల్లా స్థాయి ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేయాలని, విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ నిర్వహించే విషయాన్ని వారం రోజుల ముందే కమిషన్ దృష్టికి తీసుకువచ్చినట్లయితే తాను కానీ సభ్యులు కానీ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీల సమావేశాలకు హాజరవుతామని స్పష్టం చేశారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ఏర్పాటులో ఎస్సీ ఎస్టీలను ప్రోత్సహించాలని, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అమలు విషయంలో ఎవరైనా లక్ష్మణరేఖ దాటినట్లయితే చర్యలు తప్పవని, ఎంపీ నిధులు, సీడీపీ తదితర అన్ని నిధులలో ఎస్సీ ఎస్టీలకు దక్కాల్సిన వాటాను తప్పనిసరిగా అందేలా చూడాలని, ఎస్సీ ఎస్టీల నిధులు ఇతర పనులకు వాడినట్లయితే కమిషన్ తరపున చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పంచాయతీరాజ్, ఆర్ఎండ్బీల పనుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఉపాధి హామీకి సంబంధించిన నిధుల వినియోగంలో తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీలకు చెందాల్సిన నిధులు వారికే వినియోగించాలని, మార్చి ముప్పై ఒకటిలోగా ఉపాధి హామీ పనులకు సంబంధించిన పనులను వేగవంతం చేసి ఎస్సీ ఎస్టీలు లబ్ధి పొందేలా చూడాలన్నారు. వివిధ శాఖలలో ఎస్సీ ఎస్టీల ప్రమోషన్ల విషయంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ తప్పనిసరిగా అమలు చేయాలని ఆయన ఆదేశించారు. సమావేశం ప్రారంభమైన వెంటనే జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ జిల్లాలో ఎస్సీ ఎస్టీలపై దాడులకు సంబంధించిన కేసుల వివరాలను కూలంకషంగా వివరించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఎస్సీ ఎస్టీలపై దాడులకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి సంక్షేమ శాఖ ఇన్ఛార్జి అధికారి, పరిశ్రమల శాఖ మేనేజర్ కోటేశ్వరరావు జిల్లాలో ఎస్సీ విద్యార్థులకు అమలు చేస్తున్న ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ పాఠశాలలు, డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, అంబేద్కర్ ఓవర్సీస్ పథకం, బెస్ట్ అవైలబుల్ పాఠశాలలపై వివరించగా, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్ గిరిజనులకు సంబంధించిన పాఠశాలలు, ప్రీ పోస్ట్ మెట్రిక్ పాఠశాలలు, గిరిజన ఆశ్రమ పాఠశాలల విద్యార్థులకు గిరిజనులకు అందిస్తున్న సంక్షేమ పథకాలపై తెలియజేశారు. రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు జిల్లా శంకర్ మాట్లాడుతూ జిల్లాలో రెండు వందలకు పైగా కులాంతర వివాహాలు జరిగాయని, కులాంతర వివాహం చేసుకున్న వారికి నిధులు కేటాయించాల్సి ఉందని, ఇటీవల ప్రణయ్ హత్య కేసులో వాదించిన అడ్వకేట్ దర్శనం నరసింహకు శాశ్వతంగా గార్డును కేటాయించాలని, ఎస్సీ ఎస్టీ జూనియర్ అడ్వకేట్లకు ఉపకార వేతనాలు కల్పించాలని, మున్సిపల్ స్టాండింగ్ కమిటీలో ఎస్సీ ఎస్టీల ప్రాతినిధ్యం ఉండేలా చూడాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విషయంలో బాధితులకు సరైన న్యాయం చేయాలని, దాడుల కేసులో నష్టపరిహారంతో పాటు సరైన విచారణ జరిపించి శిక్ష పడేలా చూడాలని కోరారు. మరో సభ్యులు రాంబాబు నాయక్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలకు కేటాయిస్తున్న నిధులు దుర్వినియోగం కాకుండా చూడాలని, అలాగే ప్రమోషన్లలో రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని కోరారు. ఈ సమావేశానికి హాజరైన దళిత సంఘాల ప్రతినిధులు శంకర్ మాట్లాడుతూ అంబేద్కర్ విద్యానిధి హాస్టళ్లపై సమీక్ష నిర్వహించాలని, జిల్లాలో కుల దురహంకార హత్యలు పెరుగుతున్నాయని, ప్రతి నెల సివిల్ రైట్స్ నిర్వహిస్తే ఖచ్చితంగా ఇవి తగ్గుతాయని, కులాంతర వివాహం చేసుకున్న వారికి అవుట్సోర్సింగ్లో ఉద్యోగాలు కల్పించాలని కోరారు. దళిత సంఘం ప్రతినిధి నాగార్జున మాట్లాడుతూ అంబేద్కర్ భవనాల నిర్మాణం, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల సద్వినియోగం, ప్రమోషన్లలో ఆర్ఓఆర్ అమలు, కులాంతర వివాహాలు చేసుకున్న వారికి ప్రోత్సాహకం తదితర అంశాలపై మాట్లాడారు. లంబాడా హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు సక్రునాయక్ మాట్లాడుతూ గిరిజనులకు ఉద్దేశించి ఏర్పాటు చేసిన వైటీసీ కేంద్రాలను పునః ప్రారంభించాలని, హాస్టల్లో మెను తప్పనిసరిగా అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని, మాడాకు సంబంధించిన నిధులు మంజూరు చేయాలని కోరారు.
ఎస్పీలకు, కలెక్టర్లకు అందరూ కూడా డివో లెటర్ రాసిన. ఏంటంటే ప్రతి నెల చివరి వారంలో సివిల్ రైట్ జరపాలి.
ప్రతి మూడు నెలలకు ఒకసారి మన విజిలెన్స్ అండ్ మానిటరింగ్ సమావేశం జరిపించాలి రెగ్యులర్గా అని చెప్పి మీ ఎస్ఐలకు అందరికీ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోమని మీరు ఆ ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. కలెక్టర్ ఏం మేడం ఏం చేస్తారంటే అందరు తహసీల్దార్లకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి మేడం. నేను డిఓలకు రాసిన మీకు గుర్తుంటాయి, అందరి జిల్లాలకు రాసిన, ఎస్పీలకు, తర్వాత కలెక్టర్లకు, మన అందరికి రాసిన నేను. అయితే మీరు ఒక యాక్షన్ ప్లాన్ ఏం చేసుకోవాలంటే ప్రతి తహసీల్దారు ఎస్ఐ కూర్చొని వాళ్ళు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి. చేసుకో సంవత్సరం యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకో తయారు చేసుకోవాలి మేడం. ఇగో మార్చిలో గీ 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 ఊరు ఈ ఊర్లే, ఏప్రిల్లో గీ ఊరే, మేలో గీ ఊర్లే, జూన్లో గీ ఊరు అని యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటే ఆ సివిల్ రైట్స్ జరుగుతాయి. అయితే ఏం చేస్తున్నాడు సివిల్ రైట్స్ అనగానే తహసీల్దార్ ఏం చేస్తాడు, ఒక ఆర్ఐని పంపిస్తాడు. ఎస్ఐ ఏం చేస్తాడు, ఒక కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ పంపిస్తాడు. పంపించి ఏ అనవసరం కూర్చుంటారు, ఎంపీటీ సంతకం పెట్టించుకుంటారు, సర్పంచ్ సంతకం పెట్టించుకుంటారు, ఓ నాయకుడు సంతకం పెట్టించుకుంటారు, ఆయన వస్తారు. అది ఏమైందంటే మామ అన్నట్టు జరుగుతుంది, మా ముక్కుబడి జరుగుతుంది. అట్లా జరగకుండా ఊరు సెంటర్లో మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఆ మీటింగ్ యాక్షన్ ప్లాన్ సంవత్సరం యాక్షన్ ప్లాన్ ఒకసారి తయారు చేసుకోవాలి. మార్చ్ టు మార్చ్ కానీ జనవరి టు జనవరి కానీ తయారు చేసుకోవాలి. చేసుకొని ఆ యొక్క మీటింగ్కు గౌరవ డివిఎంసీ మెంబర్లను కూడా ఇన్వైట్ చేయాలి. ఊరు సెంటర్లో పెట్టాలి, చట్టాలపై అవగాహన కల్పించాలి. అప్పుడే ఇటువంటి మన కేసులు అనేది జరిగాయి. మూఢనమ్మకాల మీద కానీ ఇటువంటి వాటి మీద కానీ ఒక చట్టం మీద పెడితే చాలా బాగుంటుంది. అట్లా పెట్టి ఏర్పాటు చేయండి. ముక్కుబడి జరిగితే మాత్రం బాగుంటుంది మేడం. మీకు ఖచ్చితంగా మన మీటింగ్లో డిఎస్సీ రాయని మీటింగ్లో మీరు ఇప్పటి నుంచే మేడం ఒక ఆర్డర్స్ ఇవ్వండి తహసీల్దార్లకు.
రెండు వందల పైగా కులాంతర వివాహాలు జరిగినాయి. వాటికి రావాల్సిన నిధులు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా జిల్లాలో బెస్ట్ డెవలప్మెంట్స్కు సంబంధించిన స్కూల్ ఫీజులు చాలా రోజుల సంది పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే మెనీ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కట్టలేని పరిస్థితుల్లో గవర్నమెంట్ అందించే స్కీము చదువుకొని ఎక్కడో ఉన్నత స్థాయిలోకి వెళ్ళాల్సిన విద్యార్థులు ఫీజులు కట్టలేక కాలేజ్ యజమాన్యంతో అవతవకలు పడి పేరెంట్స్ బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంతేకాకుండా భారతదేశంలో సంచలనం సృష్టించినటువంటి ప్రణయ్ హత్య కేసులో లాయర్ దర్శనం నరసింహ గారు ఆ కేసు వాదించడం జరిగింది. వారికి గౌరవ ఎస్పీ గారు, కలెక్టర్ గారికి చైర్మన్ గారి ద్వారా నిర్ణయించుకునే దానికి ఇప్పటికీ వన్ ప్లస్ వన్ గన్మెన్ ఇచ్చారు. ఆ దోషులు వివిధ కేసులలో భారతదేశంలో సంచలనం సృష్టించినటువంటి పెద్ద దోషులు ఉన్నారు కాబట్టి వారికి పర్మనెంట్గా గార్డు కేటాయించాలని మేము గౌరవ చైర్మన్ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ఫస్ట్ టైం ఎవరైతే సెల్లర్ ఉందో ఆ సెల్లర్ మళ్ళీ దాన్ని మ్యూటేషన్ ఇంప్లిమెంట్ చేసేసారు. దానివల్ల ఏమైంది, ఒరిజినల్ ఉన్న పట్టేదారు సేమ్ ల్యాండ్ని మళ్ళీ అమ్మేసుకున్నారు. అడిషనల్ అంటే ఉన్న దానికంటే అదనంగా పన్నెండు లక్షల మళ్ళీ అడిగి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా రెవెన్యూ తరఫున జరిగిన పొరపాటు, అక్కడ కింద స్థాయి ఉన్న సబార్డినేట్ స్టాఫ్ నిర్లక్ష్యం వల్ల రెవెన్యూ రికార్డు ఇంప్లిమెంట్ కాలేదు సార్. ఇది చాలా రోజు నుంచి నడుస్తూ ఉంది సార్. ఈ ఇష్యూ మా దృష్టిలో కూడా ఉంది. వాళ్ళు కొన్నిసారి అక్కడ చండూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి దగ్గర కూడా అప్రోచ్ అయ్యారు సార్. కొంచెం ఇది కాంప్లికేటెడ్ కేసు ఉంది సార్. ఆ ఉన్నప్పటికీ కూడా మేము ఒక సమీకృత రిపోర్ట్ తీసుకుంటున్నాము సార్. ఎందుకంటే ఎన్కంబరెన్సెస్ చూడాలి అంటే మేము స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది సార్. అండ్ ఇది కూడా పట్టా ల్యాండే సార్.
సంబంధించి మా దగ్గర we have ప్రాంప్ట్గా మనం F I Rs with respect to S C S T case ఉంటే కూడా మేము ఇమీడియట్గా ప్రాంప్ట్గా రిజిస్టర్ చేస్తున్నాం సార్. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఒకటి మీకు చెప్పదలుచుకున్నాను సార్. నిన్ననే మాకు ఒక ఎస్సీ ఎస్టీ కేసులో కూడా మాకు కన్విక్షన్ రావడం జరిగింది సార్. అందులో డెత్ పెనాల్టీ పడ్డది. ఆ మర్డర్ కేసులో, Pranay murder case, it belongs to S C sir. దాంట్లో మా డిఎస్పి గారి ఆధ్వర్యంలో టీం అంతా కూడా బాగా ఇన్వెస్టిగేట్ చేసినారు సార్. అది ఆ, తెలంగాణ రాష్ట్రంలోనే మూడో ఒక డెత్ పెనాల్టీ మన ఈ కేసుకి సంబంధించి పడ్డది సార్.
ఇంకానా
సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా we are very much కమిటెడ్గా మేము ఆ, ఈ కేసెస్ అన్ని కూడా రిజిస్టర్ చేస్తున్నాం సార్.
అంతలా ఓకే.
దానికి కం- సంబంధించిన కంపెన్సేషన్ లేకపోతే ఛార్జ్ షీట్ చేయడం అవన్నీ కూడా మా తరపు నుంచి చాలా ప్రాంప్ట్గా అవుతున్నాయి సార్. విత్ రిగార్డ్స్ టు ఇప్పుడు ఈ కమిషన్ నుంచి వచ్చే పెండింగ్ లిస్ట్ గురించి కూడా సార్, గాదారి రాంబాబు కేసు సార్ ఇది. ఇది నల్గొండ మన డిఎస్పి నల్గొండ గారికి ఇది ఎండోర్స్ చేయడం జరిగింది సార్. ఇందులో వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ సార్ వీళ్ళు. వాళ్ళ వైఫ్ ని కులం పేరు మీద తిట్టినారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. అది ఆల్రెడీ మనం ఆ, మా తరపు నుంచి అది ఫాల్స్ కంప్లైంట్ కింద మేము చే- చేయడం జరిగింది sir. But I don't know if ఒకసారి అది మేము రిప్లై ఇచ్చినామో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాం సార్. అది డిఎస్పి నల్గొండ గారు ఒకసారి మీరు అది చెక్ చేయండి. ఒకవేళ రిప్లై లేకపోతే we will give immediately sir. ఒకటి ఆ, పెరిక వెంకటేశ్వర్లుది ఒకటి పెటిషన్ వచ్చింది సార్. ఇందులో ఇందులో ఎస్ఐ గారు తప్పు కేసు రిజిస్టర్ చేసినారని చెప్పేసి ఇది కంప్లైంట్ సార్. ఇది కూడా మా తరపు నుంచి ఆల్రెడీ ఎంక్వైరీ కంప్లీట్ అయింది సార్. డిఎస్పి నల్గొండ గారు కూడా దీని మీద రిపోర్ట్ కూడా సబ్మిట్ చేసినారు.